జనవరి మొదటి వారంలో జలమండలికి ఎన్నికలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈసారి ఎన్నికలపై సంపూర్ణమైన ధీమాతో తెలంగాణ జలమండలి ఎంప్లాయీస్ యూనియన్ ఉంది. మొత్తం మూడు వేల ఐదు వందల ఓట్లున్నాయి. ఇప్పటికే అనేక సమస్యలపై మధుయాష్కి గౌడ్ నాయకత్వంలో ప్రతినిధులు చొరవ తీసుకుని పరిష్కార దిశగా అడుగులు వేస్తున్నారు. ఇక సమస్యలపై కదలిక కూడా ఏర్పడడం విశేషం. ప్రత్యేకించి నేషనల్ పెన్షన్ స్కీమ్ సంబంధించి కూడా చొరవ తీసుకునేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. డెత్ గ్రాట్యుటీ మరియు రిటైర్మెంట్ గ్రాట్యుటీ బెనిఫిట్స్ వంటి అంశాలపై కూడా హామీలు ఇస్తున్నారు. వీటిని భారత రాష్ట్ర సమితి ప్రభుత్వం పరిష్కరించడం విఫలమైందని చెప్పవచ్చు. అప్పుడున్న నాయకత్వం వైఫల్యం కూడా దీనికి కారణమనడంలో సందేహం లేదు. పోలీస్ శాఖ మాదిరిగా ఎవరజ్ డ్రైనేజ్ వంటి అంశాలలో మెడికల్ బెనిఫిట్స్ కూడా లేకపోవడం శోచనీయం. మెడికల్ కు సంబంధించి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కవరేజ్ ఇవ్వాలని కూడా ప్రముఖంగా తెలంగాణ జలమండలి ఎంప్లాయీస్ యూనియన్ ప్రస్తావిస్తోంది. తెలంగాణ జలమండలి ఎంప్లాయీస్ యూనియన్ నేతలు సతీష్ కుమార్, రాఘవేంద్ర, ఆనంద్ రెడ్డి తదితరులు తెలియజేశారు. తెలంగాణ జలమండలిలో పోస్టుల అప్గ్రేడేషన్ డొల్లతనం స్పష్టంగా కనిపిస్తుంది. దీనిని కూడా తెలంగాణ జలమండలి ఎంప్లాయీస్ యూనియన్ సీరియస్ గా పరిగణిస్తోంది. జనరల్ పర్పస్ లెవెల్ కు సంబంధించి సమస్యలు అపరిష్కృతంగా ఉన్నాయి. అప్గ్రేడేషన్ ఛానల్ కు సంబంధించి తెలంగాణ జలమండలి ఎంప్లాయీస్ యూనియన్ చొరవతో కదలిక ఏర్పడింది. ఆ దిశగా ఇప్పటికే ప్రయత్నాలు ముమ్మరమయ్యాయి. బీఆర్టీయూ నాయకుడు రాంబాబుకు ఇప్పుడు ప్రతికూల పవనాలు జలమండలిలో వీస్తున్నాయి. గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సొంత ప్రయోజనాల కోసం కాంట్రాక్టులు వంటి లాభాలు పొందాడని, ఇప్పుడు సమస్యలు పరిష్కరించేందుకు సిద్ధమని రాంబాబు ప్రకటించడాన్ని తెలంగాణ జలమండలి ఎంప్లాయీస్ యూనియన్ నేతలు తప్పుపడుతున్నారు. రెండు వేల పదిహేనులో పీఆర్సీ రాలేదు. అప్పట్లో సతీష్ కుమార్ పీఆర్సీకి సంబంధించి పెద్ద ఎత్తున పోరాటం చేశారు. యూనియన్ నేతలు జైలుకు వెళ్లడం జరిగింది. రెండు వేల ఇరవైలో కూడా పీఆర్సీ ఇవ్వలేదు. దీనికి సంబంధించి తెలంగాణ జలమండలి ఎంప్లాయీస్ యూనియన్ నేతలు చొరవ తీసుకుంటున్నారు. అనేక మంది తెలంగాణ జలమండలి ఎంప్లాయీస్ యూనియన్ కు మద్దతుగా చేరారు. దీంతో ఆ యూనియన్ బలం ఇప్పుడు రెట్టింపైంది. ఫలితంగానే మరో యూనియన్ విమర్శలకు దిగుతున్నప్పటికీ తెలంగాణ జలమండలి ఎంప్లాయీస్ యూనియన్ నేతలు వాటిని తిప్పికొడుతున్నారు. కార్మికుల ముందుంచుతున్నారు. సన్నాహక సమావేశాల్లో అప్రతిహతంగా దూసుకుపోతున్నారు. ప్రచారంలో భాగంగా వారికి కార్మికుల నుంచి మంచి స్పందన లభిస్తోంది.
మాకు సపోర్ట్ చేస్తే వచ్చే ఎన్నికల్లో మేము తప్పకుండా గెలుస్తాం, మా వర్కర్స్ ఉన్నటువంటి సమస్యలు మేము పరిష్కారం చేస్తామని పెద్ద వారితో మేము ప్రామిస్ చేయడం జరిగింది.
వారు దాన్ని అంగీకరించి తప్పకుండా మీ వెనకాల ఉంటాం మేము, మీరు మంచి పనులు చేయండి, మీ వర్కర్స్ కి ఏదైతే బెనిఫిట్స్ రావాలో వాటిని పొందడానికి మీరు సహాయశక్తిగా కృషి చేస్తారు నమ్మకం మాకుంది. మీ నాయకత్వంలో, మధుయాష్కి గారి నాయకత్వంలో మీరందరూ యాజమాన్యం మెడలోచైనా ప్రభుత్వ మెడలోచైనా ఎంప్లాయీ సమస్యలు పరిష్కారం చేయండి అని చెప్పి ఒక మంచి సూచన మాకు ఇచ్చి వారు మాకు సపోర్ట్ చేయడం జరిగింది. ఈరోజు మరి అందుకనే మాతో పాటు వర్కర్స్ యూనియన్ పెద్దలు రాజిరెడ్డి గారు కూడా జాయిన్ అయినారు. దాన్ని అనుగుణంగా తీసుకొని మేము బలరాం గారితో, రాజిరెడ్డి గారితో కూర్చొని అనేక దఫా చర్చ చేసి మేము ఒక సమీక్షగా ఒక నిర్ణయం తీసుకొని ఎన్నికలు పోవాలని నిర్ణయం తీసుకున్నాం. మన అపోజిషన్ నాయకుడు ఉన్నాడు, ఆయన గురించి ఇప్పుడు పెద్ద రాజిరెడ్డి గారు చాలా విషయాలు ముందు పెట్టారు. సంఘంలో డైరీ పెట్టుకోవడం, మా సమస్యలు వస్తే డైరీలో రాసుకోవడం, మళ్ళీ ఆ సమస్య గురించి ఆలోచించకపోవడం, ఆ సమస్యను పరిష్కారం చేస్తామా కాదా అనేటువంటి సమస్య ఆలోచించకుండా మాట్లాడడం. ఈ మధ్య మన ఆయన మీటింగ్లో నేను కూడా వింటున్నాం, అక్కడ ఆయన మాట్లాడుతూ మాట్లాడుతున్నారు, జలమండలి చాలా కష్టాల్లో ఉంది, రాబోయేటువంటి రోజుల్లో మన కళ్ళ ముందు కనబడుతున్నది ఏంటిది? ఓటీ కాంపన్సేషన్ బంద్ చేయడం. ఎవడైనా బంద్ చేయడం, ఎవడ బస్సు మా కష్టానికి కష్టాలు కష్టాలు కాదు, మేము కష్టపడుతున్నాం కాబట్టి దాన్ని మేము తీసుకుంటామని చెప్పి మేము ఒక పక్కన ఛాలెంజ్ చేస్తుంటే, ఒక పక్కన మీ ఓటీ కాంపన్సేషన్ ఎగిరిపోతుంది, మీ కళ్ళ ముందు కనబడుతుందని చెప్పి మీటింగ్లో మాట్లాడుతున్నటువంటి వ్యక్తి.